వారంతా వేకువజామున లేచి నిద్రావస్థలో ఉన్న జనాన్ని తమ భక్తి గీతాలతో మేల్కొల్పుతారు. ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతారు. ప్రభాత వేళలో భానుడి కిరణాలు భూమిపై పడక ముందే మద్నూరులో పలు వీధుల్లో తిరుగుతూ దైవనామ స్మరణతో ముందుకు సాగుతారు. గ్రామంలో భక్తి పాటలు పాడుతూ సంకీర్తనలు చేస్తారు. గత 16 ఏళ్ల క్రితం ఒకరిద్దరితో మొదలైన ఈ కీర్తనలు నేడు 100కు పైగా చేరింది. ప్రతి ఏటా కార్తీక మాసంలో క్రమం తప్పకుండా గల్లీల్లో సంకీర్తనలు చేస్తారు. ఉదయం 5 గంటలకు మద్నూరులోని బాలాజీ మందిరం నుంచి ప్రారంభమయ్యే సంకీర్తనలు 6 గంటలకు హారతి వేళకు మందిరానికి చేరుకుంటుంది. నేటి యువతరం ఆలస్యంగా నిద్రలేవడం, ప్రణాళిక ప్రకారం చేసే పనుల్లో బద్ధకంగా వ్యవహరించడం చూసి తాము చేసే సంకీర్తనలతో వారిలో మార్పు తీసుకురావడమే తమ ప్రయత్నం అంటున్నారు ఇక్కడి భక్తులు. అన్ని ప్రణాళిక ప్రకారం సవ్యంగా జరిగితే యువతరం ఆరోగ్యంగా ఉండి దేశం బలంగా ఉంటుందని ఇక్కడి వారు పేర్కొంటున్నారు. గ్రామ ప్రజలందరూ భక్తి మార్గంలో నడుచుకోవాలని ఈ ప్రభాత భేరి ముఖ్య ఉద్దేశమని భక్తులు చెబుతున్నారు. గ్రామ ప్రజలను ఆధ్యాత్మిక బాటలో నడిపించేందుకు తాము ప్రయత్నం చేస్తున్నామని పలువురు భక్తులు మన జుక్కల్ న్యూస్ ఛానల్తో తెలిపారు. వారి ప్రయత్నాన్ని మనము సహకరించి ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేద్దాం. 27 రోజులుగా గ్రామంలో ప్రభాత భేరి నిర్వహిస్తున్నారు. మొత్తం 33 రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగిస్తామని భక్తులు చెప్పారు. ఇంత మంచి కార్యక్రమంలో మనము పాల్గొని ఆధ్యాత్మిక బాటలో నడిచే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి మన జుక్కల్, మన వార్తలు, మన ఛానల్.